రాజ్ గురించి నిజం బయటపెట్టి కావ్యరాజులను ఒకటి చేసిన శ్వేత షాక్లో అపర్ణ, ధాన్యలక్ష్మి, అనామిక. ఇంతకు ఏం జరిగింది? రాజ్ గురించి శ్వేత ఏం నిజం బయటపెట్టింది? మరి ఆ నిజం బయట పెట్టడంతో రాజ్ ఏ విధంగా తన తప్పుని ఒప్పుకున్నాడు? అసలు శ్వేత ఏ నిజాన్ని బయటపెట్టింది? దీంతో మరి కావ్యరాజుని ఎలా ఒకటి చేసింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వీడియోను లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద రాజ్ అయితే ఒక బిడ్డను తీసుకొచ్చి ఈ బిడ్డ నా బిడ్డ, ఈ ఇంటి వారసుడు అని చెప్పడంతో ఇంట్లో వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అయ్యారు. అలా అవ్వడమే కాకుండా అసలు రాజ్ చెప్తోంది నిజం కాదు అని చెప్పి అందరూ అన్నారు. కానీ రాజ్ మాత్రం ఇదే నిజం, వీడు నా వారసుడు, ఈ ఇంట్లోనే పెరుగుతాడు అని చెప్పి చెప్పటంతో అందరూ కూడా ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. కానీ కావ్య మాత్రం నమ్మలేదు. నేను నమ్మను, మీరు నాకు విడాకులు అనే విషయాన్ని దాటవేయటం కోసం ఎప్పటికప్పుడు ఇలా ఏదో ఒకటి చెప్తూ ఉన్నారు. నేనిప్పుడు మిమ్మల్ని విడాకులు అడిగానని చెప్పి, నేను మీకు విడాకుల కాగితాలు ఇచ్చానని చెప్పి దాని నుంచి తప్పించుకోవడానికి ఇప్పుడు ఈ ఎత్తు వేశారని నాకు అర్థమవుతోంది అని అంటుంది కావ్య. కానీ అది నిజం కాదు, నువ్వు అనుకుంటోంది అబద్ధం, నేను చెప్తోంది నిజం అని చెప్పి రాజ్ అంటాడు. ఆ మాటలతో కావ్య ఒక్కటే అంటుంది, చూడండి, మీరు ఎన్ని అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేసినా, ఎన్ని రకాలుగా నన్ను మోసం చేయాలని చూసినా, మీ మనసులో నాకు స్థానం ఉందో లేదో అనేది పక్కన పెడితే మీరు మాత్రం నన్ను వదులుకోవాలనుకోవట్లేదని నాకు అర్థమవుతోంది అంటే అది నీ భ్రమ మాత్రమే, నేను చెప్తోంది మాత్రం నిజం అని చెప్పేసి రాజ్ అంటాడు. ఇక అలా అన్న తర్వాత ఈలోపు ఇంట్లో వాళ్ళంతా ప్రశ్నలతో వేధిస్తుంటే నేనే సమాధానం చెప్పలేను, ఎందుకంటే ఉన్న విషయాన్ని మీ అందరికీ పూర్తిగా క్లియర్గా చెప్పేశాను అని రాజ్ అనడంతో ఇక కావ్య కూర్చుని బాధపడుతూ ఉంటుంది. అసలు నేనేం తప్పు చేశానని చెప్పి నా జీవితంలో ఇన్ని మలుపులు తిరుగుతోంది, నా జీవితానికి ఇన్ని రకాలుగా వేదన బాధ అనుభవించాల్సిన పరిస్థితి వస్తోంది అని చెప్పి కావ్య అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంట్లో వాళ్ళంతా కూడా ఆలోచనలో పడతారు, అసలు ఏంటిదంతా, రాజ్ ఇలాంటి పని చేశాడంటే ఎవరం నమ్మలేకపోతున్నాం, అసలు రాజ్ చెప్తోంది నిజమా అబద్ధమా అని ఆలోచిస్తూ ఉంటారు. అలా ఆలోచిస్తున్న తరుణంలోనే ఇక కావ్యకి ఒక ఆలోచన వస్తుంది. అసలు ఇదంతా నిజమో కాదో శ్వేతను అడిగి తెలుసుకోవాలి, ఎందుకంటే అసలు దీనంతటికీ కారణం శ్వేత. శ్వేతను చూపించి నాకు విడాకులు కావాలి, ఎందుకంటే శ్వేత నేను పెళ్లి చేసుకోబోతున్నామని చెప్పి రాజ్ చెప్పాడు. ఆ మాటను బట్టే అసలు ఇక్కడ దాకా విషయం అంతా వచ్చింది. కాబట్టి శ్వేతతో మాట్లాడి శ్వేతను అడిగితే ఖచ్చితంగా నాకు వివరణ దొరుకుతుంది అని చెప్పి కావ్య శ్వేత దగ్గరకు వెళ్తుంది. అలా వెళ్ళినటువంటి కావ్య శ్వేతను నిలదీస్తుంది. నిజం చెప్పు, నువ్వు ఆయన్ని ఎప్పుడు పెళ్లి చేసుకున్నావు, నీకు ఆయనకి ఎప్పుడు బిడ్డ పుట్టింది అని అడిగేసరికి, బిడ్డేంటి, నాకు రాజ్కి పుట్టడమేంటి, అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని శ్వేత అంటుంది. ఆ మాటలతో ఇక కావ్య, అవునా, మరి ఏమీ తెలియనప్పుడు నువ్వు ఆయన్ని పెళ్లి చేసుకుంటున్నావు అనే విషయాన్ని ఆయన స్ప్రెడ్ చేస్తున్నప్పుడు నువ్వెందుకు అడ్డుకోలేదు, ఎందుకు మాట్లాడలేదు అంటే మీ ఇద్దరికీ అప్పటికే పెళ్ళై నువ్వు వేరే వాళ్ళని ఆయన వేరే వాళ్ళని పెళ్లి చేసుకుని అటు నువ్వు ఇటు ఆయన ఇద్దరూ కలిసి ఇద్దరి జీవితాల్ని నాశనం చేసి తిరిగి మీరిద్దరూ ఒక్కటవ్వాలని ప్లాన్ చేసుకున్నారు అంతేనా అని అంటుంది. అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు. నాకు పెళ్ళైన మాట వాస్తవం. నా భర్త మంచివాడు కాకపోవడం వల్ల నేను అతనికి విడాకులు ఇవ్వడము వాస్తవం. కానీ అసలు ఈ బిడ్డ సంగతి నాకు తెలీదు అని అంటుంది శ్వేత. మరి అయితే ఆయన తీసుకొచ్చిన బిడ్డ ఎవరు అంటే ఈ విషయం నాకు తెలియదని చెప్తున్నాను కదా కావ్య అని చెప్పి శ్వేత అనగానే, సరే అయితే అదే విషయాన్ని వచ్చి అందరి ముందు చెప్పు, ఆ బిడ్డ ఎవరు అని నేను అప్పుడు నా భర్తను నిలదీస్తాను అని అంటుంది. సరే అయితే పద, నేను నువ్వు కోరుకున్నట్టే నలుగురిలోనూ ఇదే విషయాన్ని చెప్తాను. నాకేమన్నా భయమా? నేనేం తప్పు చేయనప్పుడు మధ్యలో నన్ను తీసుకొచ్చి విడాకులు అనే మాట రాసి చెప్పాడు కాబట్టి నేను దీనికి బాధ్యత వహిస్తూ వచ్చి అసలు ఈ విషయాన్ని క్లారిఫై చేస్తాను అని చెప్పి శ్వేత అంటుంది. అలా అన్నటువంటి శ్వేత కావ్యతో పాటు ఇంటికి వస్తుంది. అందరి ముందు అసలు జరిగింది మొత్తం కావ్య బయట పెడుతుంది. ఇలా శ్వేతకి తనకి పెళ్లి అని చెప్పి నా భర్త అంత అంటే నేను వినేటట్టుగా చెప్పడం, నా ముందు అలా ప్రవర్తించడంతో నేను నా భర్త కోరుకున్నట్టే విడాకులు ఇద్దామని చెప్పి కాగితాలు సంతకాలు పెట్టించాను. తీరా పెట్టి ఇచ్చిన తర్వాత నేను నీకు సమాధానం చెప్తాను, పెళ్లి రోజునే సమాధానం చెప్తాను అని చెప్పిన నా భర్త ఈ బిడ్డను తీసుకొచ్చి ఇక్కడ చూపించారు. సరే ఆ బిడ్డ శ్వేతకి ఆయనకి పుట్టిన బిడ్డేమో అని నేను సర్దుకుందాం అనుకుంటే ఇప్పుడు శ్వేత ఆ బిడ్డకు నాకు ఎటువంటి సంబంధం లేదు అంటుంది. అంటే ఆయన జీవితంలో మరొకరున్నారు అనే మాట వాస్తవం. ఇంతకు వాళ్ళెవరో నాకు తెలియాలి అని చెప్పని అంటే శ్వేత అప్పుడు రాజ్ నిజం చెప్పు రాజ్, నువ్వు ఎలా అయినా సరే నన్ను హెల్ప్ చేయమని అడిగావు. ఎట్లా ఒట్లా ఇప్పుడు ఈ విడాకులకి సంబంధించినటువంటి విషయంలో నువ్వు నేను పెళ్లి చేసుకుంటున్నామని చెప్పి నేను చెప్తాను, నువ్వు వచ్చి అందరిలోనూ అవును అది నిజమని చెప్పి చెప్పు అని అడిగావు. నేను దానికి ఒప్పుకోలేదు. ఇప్పుడు నువ్వు ఈ బిడ్డను తీసుకొచ్చి ఇక్కడ అందరికీ చూపించి ఈ బిడ్డ నీకు పుట్టిన బిడ్డని, అందువల్లే ఇప్పుడు నువ్వు విడాకులు తీసుకోవాలనుకుంటున్నావని చెప్తున్నావు. చెప్పు రాజ్, నేను హెల్ప్ చేయలేదని చెప్పి ఇప్పుడు ఈ బిడ్డను హెల్ప్ తీసుకున్నావా? అసలు ఇంతకు ఎవరి బిడ్డ, నిజం చెప్పు అనగానే అందరూ ఆశ్చర్యపోతారు. ఏంటి నీ దగ్గరకు వచ్చి విడాకులు తీసుకుంటున్నాము, సో మేమిద్దరం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాము అని చెప్పి చెప్పమన్నాడా అని అడుగుతారు ప్రకాశం వీళ్ళంతా కూడా. అవును అలాగే చెప్పమన్నాడు. అలాగే చెప్తూ వచ్చి కావ్య విడాకుల మీద సంతకాలు పెట్టి తన చేతికి ఇచ్చే వరకు తీసుకొచ్చాడు. నేను తనకి ఎంతో చెప్పి చూశాను, కావ్య నిన్ను ప్రేమిస్తోంది, నువ్వంటే కావ్యకు చాలా ఇష్టం, నీ మనసులో కూడా కావ్య మీద మంచి అభిప్రాయమే ఉంది, దయచేసి నువ్వు కావ్యని అలా చెయ్యకు అని చెప్పి ఎంతలా నేను ఎన్ని చెప్పినా సరే సరే అంటూనే ఉన్నాడు. కానీ చివరికి ఇలా చేస్తాడని నేను అస్సలు అనుకోలేదు. ఎవరి బిడ్డ రాజ్, ఎవరా బిడ్డ అని చెప్పని అంటూ ఉంటుంది. శ్వేత, ఇది నీకు అనవసరమైన విషయం, నిన్ను నేను సహాయం అడిగాను, నువ్వు చేయలేకపోయావు, అక్కడితో అయిపోయింది. ఇక నా స్వవిషయం గురించి నీకు చెప్పాల్సిన అవసరం లేదు అనగానే అలా ఎలా మాట్లాడతావు, అసలు నువ్వు చేసే పనికి నన్ను సాయం అడగడమే తప్పు. అడిగావు సరే, నేను చేశానా లేదా అనే విషయం పక్కన పెట్టేస్తే ఇప్పుడు నువ్వు ఈ బిడ్డను తీసుకొచ్చి ఇక్కడ నుంచో పెట్టడం వల్ల అందరిలో నేను తప్పుగా నిలబడ్డాను. అసలు నేనే ఆ రోజు నువ్వు అలా మాట్లాడుతున్నప్పుడు ఖండించి ఉంటే నువ్వు ఇంత దాకా వచ్చేవాడివి కాదు, ఇంతలా తెగించి మాట్లాడేవాడివి కాదు, చేసేవాడివి కాదు అని చెప్పి అంటూ ఉంటుంది ఇక శ్వేత అయితే. ఇప్పుడు ఏమంటావంటే నువ్వు కావ్య మీద ఉన్న ప్రేమని బయట పెట్టాలి, నువ్వు కావ్యని ఇష్టపడుతున్నావనే విషయాన్ని బయట పెట్టాలి, లేదంటే ఈ బిడ్డ నీ బిడ్డ అంటున్నావు కాబట్టి ఈ బిడ్డ మీద ఒట్టేసి నిజం చెప్పాలి అని చెప్పని అనగానే ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. శ్వేత ప్లీజ్ అంటుంటే ప్లీజ్ కాదు రాజ్, నిజంగానే చెప్తున్నాను, నువ్వు నిజం బయట పెట్టాలి, నాకు కావాల్సింది నువ్వు నిజం చెప్పటం అని చెప్పేసేసి అంటూ ఉంటుంది శ్వేత. చెప్పండి, ఇప్పుడు మీరు నిజం చెప్పాలి, చెప్పి తీరాలి అని చెప్పని అంటూ ఉంటే ఇక అప్పుడు రాజ్ అయితే సరే నిజం చెప్తాను, విని తట్టుకోండి, సంతోషించండి అని, నాకు కావ్య అంటే ఇష్టం, కావ్య లేందే నేను ఉండలేను, ఆ విషయాన్ని చెప్పడానికి నా ఈగో అడ్డొస్తోంది, అందుకనే నేను ఖచ్చితంగా అందరి ముందు ఆ విషయాన్ని చెప్పలేక ప్రతి క్షణం నలిగిపోయాను, ఎంతో బాధపడ్డాను. అలాంటి నేను ఇప్పుడు పడుతున్నటువంటి వేదన మీకెవరికీ తెలీదు. ఈ బిడ్డ నా స్నేహితుడి బిడ్డ అని చెప్పని అంటాడు. నా స్నేహితుడి బిడ్డ అన్నవాడివి మరి నువ్వు నా రక్తం అని చెప్పేసేసి ఎలా అన్నావు అనగానే, అవును నా రక్తమే, ఎందుకంటే ఈ బిడ్డకు నేనే రక్తం ఇచ్చాను అంటాడు. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఏంటి రక్తం ఇచ్చావు కాబట్టి నీ రక్తమా, నీ బిడ్డ అని అంటే, అవును తల్లిదండ్రులు లేని బిడ్డకు రక్తం ఇచ్చి నేను చిన్నప్పుడే కాపాడాను, అప్పటి నుంచి వీడి గురించి మొత్తం నేనే చూసుకుంటున్నాను అని చెప్పి రాజు బయట పెడతాడు. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఏరా ఇంకేమీ దొరకలేదా మమ్మల్ని అందరినీ వెధవల్ని చేయడానికి అని చెప్పని ప్రకాశం ఇంకా అందరూ అనేసరికి ఇక శ్వేత కావ్య దగ్గరికి వచ్చి, ఇప్పుడు నీ డౌట్ క్లారిఫై అయిపోయిందా, ఇప్పుడు నీకు నీ భర్త మీద నమ్మకం వచ్చిందా, ఇద్దరూ కలిసి సంతోషంగా ఉండండి అంటూ వెళ్లిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని.